పురోగతికి నాలుగు మూల స్తంభాలు. ఒకటి, సమయపాలన. ఇతరుల సమయానికి విలువ ఇవ్వడం నేర్చుకోండి. అప్పుడే ఏ పనైనా సరైన సమయానికి మొదలుపెట్టి గడువులోపు పూర్తి చేస్తారు. రెండు, చొరవ. ఇతరులు మీకు పని అప్పగించక ముందే మీరే చొరవ చూసి స్వీకరించడం. మూడు, పరిష్కార దృష్టి. ఓ పని చెయ్యకుండా ఉండడానికి సాకులు వెతికే బదులు ఎలా చేయొచ్చని పరిష్కార మార్గాలు వెతకడం. నాలుగు, అభిప్రాయాల స్వీకరణ. మీ పనిపై ఇతరుల అభిప్రాయాలను విమర్శల్లా కాకుండా మీ ఎదుగుదలకు ఇంధనంగా భావించడం. ఉద్యోగం మీకే ఎందుకు ఇవ్వాలి? ఈ ఉద్యోగానికి మిమ్మల్ని ఎందుకు ఎంచుకోవాలి అని interview లో అడుగుతుంటారు. వంద శాతం మార్కులతో ఉత్తీర్ణులైన వారు కూడా దీనికి సమాధానం చెప్పడంలో విఫలమవుతుంటారు. తమ బలాలు, నైపుణ్యాలు, ఆసక్తులు, లక్ష్యాల గురించి వారికే స్పష్టత లేకపోవడం అందుకు కారణం. కాబట్టి మీ శక్తి సామర్థ్యాలు, బలబలాల గురించి ముందుగా మీరు అవగాహన పెంచుకోండి. అప్పుడే మీరు ఉద్యోగాన్ని సాధించగలరు లేదా స్వయంగా ఉపాధి సృష్టించుకోగలరు.